ముందుండి నడిపిస్తున్నటువంటి ఉదయం నుంచి.
ఇక్కడ ఏ జిల్లాలో కూడా దాదాపుగా వారికి ప్రత్యేకించి మేము జిల్లా తరఫు నుంచి కూడా క్రీడాకారులకు కూడా అన్నిటి తరఫు నుంచి మేము గట్టిగా ఆనందిస్తుంటాము. మేము ఆ సమన్వయంతో ముందుకు తీసుకెళ్లి ఇంత యొక్క పెద్ద పండుగను ప్రారంభించి ఇంత ఘనంగా ముగిస్తున్నటువంటి మంచి ఒక రాజాగౌడ్ సార్ని మనం మనకు మన జిల్లాలో కలిగి ఉండడం మనకు ఎంతో సంతోషాన్ని కూడా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని
పెద్దలకి మరియు పీఈటీలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేను షార్ట్ ఫామ్లోనే మాట్లాడతాను. ఈ రోజు వార్త పిల్లలందరూ ఒకసారి హ్యాపీగా ఫీల్ ఫీల్ కావాల్సిన అంశం ఏంటంటే, ప్రతి పాఠశాలలో ప్రైవేటు గవర్నమెంట్ కాకుండా అన్ని పాఠశాలలో ప్రతిరోజు ఒక గంట కేటాయించాలి అని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. చప్పట్లు కొట్టండి. ప్రతి పాఠశాలలో ఖచ్చితంగా ఒక గంట కేటాయించాల్సిందే. ఎలా అనేది మీ హెడ్ హెడ్ బాస్ ఉన్నారు కదా పీఈటీలు, వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. అయితే రెండు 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 ముక్కలు రెండు విషయాలు సరదాగా మాట్లాడతాను. నేను లెక్కల మాస్టర్ని. లెక్కల మాస్టర్ అంటే ఎవరికి ప్రేమ ఉండదు, చంపుతాడు నాయన క్లాసులో. మా పీఈటీ సార్ వచ్చిండంటే పిల్లలందరూ ముఖాలు ఎలా ఉంటాయి తెలుసా? ఇగో చూడు, ఇప్పుడు మిమ్మల్ని చూస్తే కనబడుతుంది చూడండి మీ ఫేస్ లో ఆ పీఈటీ సార్ ఫేస్ అలా కనపడుతుంది మీరు చూడగానే. లెక్కల సార్ వచ్చిండంటే ఏమవుతుంది తెలుసా? అమ్మ చంపుతాడు నాయన అని. అర్థమైందా? ఆ అంటే ప్రతి పాఠశాలలో పీఈటీ.